Praise the Lord. Khammam పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి నిర్వహణలో ప్రతి నెల రెండో మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం TNGO function hall, VDOS colony, Yellandu cross road, Khammam. ఈ ఆరాధనలో ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. చీకటి దురాత్మ శక్తుల చేత పీడించబడేవారు విడుదల పొందుకున్నారు. పక్షవాతము, క్యాన్సరు, కిడ్నీకి సంబంధించిన భయంకరమైన వ్యాధులతో బాధపడేవారు కూడా వచ్చి గొప్ప కార్యాలు పొందుకుంటున్నారు. గర్భఫలము లేని వాళ్ళు గర్భఫలములు పొందుకున్నారు. మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, జీవితాలు మార్చే సందేశం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అక్టోబర్ 8 ఉదయం 9 గంటలకు.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? ప్రతి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారు కదా? అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే వాగ్దానాల ద్వారా మనం ఎంతగానో దీవించబడుతున్నాం కదా. మరి వాక్యం విని ఆ వాగ్దానాలు విని విడిచిపెట్టడం కాదు, కానీ వాగ్దానాలు ఎత్తిపట్టి మనం ప్రార్థించినప్పుడు దేవుడి యొక్క బలమైన కార్యాలు మనం చూడగలుగుతాం. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ దినము కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకి ఇవ్వాలని మరి ఎంతో ఆశతో ఎదురు చూస్తూ మన దగ్గరకు వచ్చారు. మనం కూడా ఆశతో ఎదురు చూస్తున్నాం కదా దేవుని యొక్క వాగ్దానం కొరకు. మరి ఆయన ఏం వాగ్దానం ఇచ్చారో చూద్దాం. రాజులు 2వ గ్రంథము 18వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోట నెల్ల అతడు జయము పొందెను. Praise the Lord, hallelujah. ఎంత శ్రేష్టమైన మాట అండి. యెహోవా అతనికి తోడుగా ఉండెను, అతను వెళ్ళిన చోట ఎక్కడ పోతాడో అక్కడ జయాన్ని పొందెను అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ వాగ్దానం ఎవరి గురించి అంటే, ఈ మాట ఎవరి గురించి మాట్లాడబడిందంటే ప్రియ దేవుని పిల్లలారా, హిజ్కియా గూర్చి రాయబడిన మాట. హిజ్కియా రాజు ఆయన ఎక్కడికి వెళితే అక్కడ జయాన్ని చూడగలిగాడు. కారణం ఏంటంటే ఆయనకు తోడుగా దేవుడు ఉన్నాడు గనుక. ఆయన మరి ఏది ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంలో జయాన్ని పొందుకోగలుగుతున్నాడు. కారణం దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు గనక. ప్రియ సహోదరుడా, ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో ఏ ప్రయత్నం చేసినా, ఏ పని ప్రారంభించినా, ఎక్కడికి వెళ్ళినా ఒకవేళ నువ్వు జయాన్ని చూడలేని పరిస్థితిలో ఉన్నావా? మరి ప్రతి చోట అపజయమే, నువ్వు వెళ్ళిన చోటల్లా అపజయమే నీకు ఎదురవుతుందా? దాన్ని బట్టి కృంగిపోయి ఉన్నావా? ప్రియ పిల్లలారా, అలాగే మీరు చేసే ఏ ప్రయత్నమైనా మరి ఏ ప్రతి ప్రయత్నంలో కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయా? మరి ఎన్నో అపజయాలు ఎదురవుతున్నాయా? అది ఉద్యోగ ప్రయత్నమే కావచ్చు, వ్యాపార ప్రయత్నమే కావచ్చు, వివాహ ప్రయత్నమే కావచ్చు, అలాగే సేవా ప్రయత్నమే కావచ్చు. ఏ రీతిగానైనా మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో మీరు అపజయాన్ని చూస్తున్నారా? ఇవన్నీ చూస్తూ నా వల్ల కాదిక, మరి ఏది చేసినా ఎక్కడికి వెళ్ళినా నాకు అపజయమే వస్తుంది, ఇక నా జీవితం ఇంతేనేమో, నా బ్రతికింతేనేమో అని కృంగిపోయి ఉన్నారా? బాధపడుతున్నారా? వేదనతో ఉన్నారా? ఎందుకయ్యా నేను ఏ పని చేసినా అపజయం పాలైపోతున్నాను, ఏ ప్రయత్నించినా, ఏ పని ప్రయత్నించినా నాకు అపజయమే ఎదురవుతుంది అని బాధపడుతున్నారా? ఈ ఉదయకాలం ప్రభు నీకు వాగ్దానం ఇస్తున్నారు నాన్న. ఆయన అంటున్నారు, మరి నేను నీకు తోడుగా ఉండి నీకు జయాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన మనకు తోడుగా ఉంటే మనం వెళ్ళే చోటల్లా కూడా మనకు కూడా విజయం చేకూర్చబడుతుంది. అదే కదా హిజ్కియా వెళ్ళిన చోటల్లా ఎక్కడికి వెళ్తున్నాడో మరి ప్రతి ఒక్క చోట కూడా హిజ్కియాకు జయం వచ్చింది. కారణం హిజ్కియాకు దేవుడు తోడుగా ఉన్నాడు గనక. మరి ఈ ఉదయకాలం మరి దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఏమనంటే, హిజ్కియాకు తోడుగా ఉండినట్లు నీకు కూడా నేను తోడుగా ఉంటాను, నీకు నేను విజయాన్ని ఇస్తాను అని చెప్పి మరి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఎందుకనంటే ఆయన జయశీలుడైన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ఆయన మనకు విజయాన్నిచ్చే గొప్ప దేవుడు. ఆయన మనకు తోడుగా ఉండి విజయాన్ని ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, కృంగిపోవద్దు, భయపడొద్దు. ఇప్పటి వరకు అన్నిట్లో కూడా అపజయం పాలయ్యానే అని నిరాశ చెంది ఉండొద్దు. నీ దేవుడు నీకు మాట ఇస్తున్నాడు, నీ దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో, నువ్వు వెళ్ళిన ప్రతి చోట కూడా దేవుడు నీకు తోడుగా ఉండి మరి దేవుడు నీకు విజయాన్ని చేకూరుస్తాడు. ఇంకా భయపడొద్దు, దిగులు చెందొద్దు. ఈ వాగ్దానాన్ని పట్టుకొని ఎత్తిపట్టి ప్రార్థించుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మరి ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడాలని మరి విశ్వసించి ప్రార్థించు. మరి దేవుడు హిజ్కియాకి విజయాన్ని ఇచ్చిన గొప్ప దేవుడు నీ జీవితానికి కూడా గొప్ప విజయం ఇచ్చి నిన్ను ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయ కాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి నాయన, మాకు తోడుగా ఉండి మేము వెళ్ళిన ప్రతి చోట అయ్యా నాయన మాకు జయాన్ని ఇచ్చే గొప్ప దేవుడా, నీకే వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి నాయన, నాయన గొప్ప తండ్రి నాయన, నీకే మహిమ చెల్లిస్తున్నామయ్యా. ఈ యొక్క ఉదయకాలం ఈ యొక్క వాగ్దానం చూస్తున్న బిడ్డల జీవితాల్లో ఇప్పటి వరకు నా ప్రభువా వారు చేసే ప్రయత్నాల్లో అయ్యవారు నైనా అపజయాన్ని చూస్తూ వచ్చారేమో. తండ్రి నాయన, ఎందుకయ్యా మా జీవితం, ఏమిటయ్యా మా బ్రతుకు అనుకుంటూ అయ్యా నాయన నిరాశతో వేదనతో ఉండిన బిడ్డలతో మాట్లాడుతూ వచ్చావయ్యా. అలాగే తండ్రి నాయన అయ్యా నీ పిల్లలు ఎక్కడికి వెళ్ళినా అయ్యా ఇప్పటి వరకు అపజయాన్నే చూస్తూ వచ్చారేమో, కృంగిపోయి ఉన్నారేమో, వారితో మాట్లాడుతూ వచ్చావు. నువ్వు పోయిన చోటెల్లా నేను నీకు విజయాన్ని ఇస్తాను, నీకు తోడుగా ఉండి మీకు విజయాన్ని ఇస్తానని వాగ్దానం ఇచ్చావయ్యా. అయ్యా ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. అయ్యా నాయన పిల్లల ఉద్యోగ విషయాల్లో, వ్యాపార విషయాల్లో, అయ్యా నా తన చేతి పనుల విషయాల్లో, నాయన వ్యవసాయ పనుల విషయాల్లో, అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండండి అయ్యా. అయ్యా నా తండ్రి వివాహ విషయాల్లో మీరు తోడుగా ఉండి నైనా ప్రతి చోట వారి ప్రతి ప్రయత్నంలో కూడా విజయాన్ని చేకూర్చమని ప్రార్థిస్తున్నాం దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. సేవాపరంగా చేసే ప్రతి ఒక్క ప్రయత్నమును అయ్యా నాయన మీరు ఆయన తోడుగా ఉండి నాయన సఫలం చేయండి అయ్యా, విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రభా నా తండ్రి రోగులుగా బలహీనులుగా ఎవరైనా ఉంటే వారిని ముట్టండి, తాకండి, సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వార జీవితంలో నూతనమైన ఆశీర్వాదాలు, నూతనమైన దీవెనలతో నింపండి, నూతనమైన ఆత్మీయ అనుభవంలోనికి వారు నడిపించండి ప్రభా. నీ కృపా క్షేమాలతో వారు నడపండి అయ్యా. దేవా నాయన ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధిని మా అందరికీ తోడుగా ఉంచి అయ్యా నడిపించి మహిమ పొందుకునమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి.